వాలంటీర్ల విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన. జులైలో పెన్షన్ పంపిణీ ఎలాగంటే ఏప్రిల్లో జులై నెల పెన్షన్ల పంపిణీపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో పెంచిన పింఛన్లను జులై నెల నుంచి పంపిణీ చేయనున్నారు. అయితే జులై నెలలో పింఛన్లను సచివాలయ సిబ్బంది ద్వారా ఇళ్ల వద్దకే పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో వాలంటీర్ల పరిస్థితి ఏంటనేది స్పష్టత లేదు. అలాగే వాలంటీర్లను ఎలా ఉపయోగించుకోవాలనే దానిపై చర్చిస్తున్నట్లు మంత్రి పార్థసారథి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల భవిష్యత్తుపై అనిశ్చిత కొనసాగుతుంది. వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా తొలగిస్తారా అనే దానిపై ప్రభుత్వం నుంచి క్లారిటీ రాలేదు. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగించే అవకాశాలు ఉన్నా ప్రస్తుతం ఉన్న వాలంటీర్ల పరిస్థితి ఏంటనేది స్పష్టత లేదు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైన తరువాత తొలి కేబినెట్ భేటీ సోమవారం జరిగింది. అయితే ఈ భేటీలోనూ వాలంటీర్ల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మంత్రివర్గ సమావేశం అనంతరం పార్థసారథి విలేకరుల సమావేశం నిర్వహించారు. మంత్రివర్గ భేటీలో ఆమోదం తెలిపిన విషయాలు, చర్చించిన అంశాల గురించి వివరించారు. అదే సమయంలో వాలంటీర్ల గురించి విలేకరులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చారు.